అంబేద్కర్ గారిని గుర్తు చేసుకునేటువంటి దినం కాబట్టి వారికి వినమ్రంగా మనం అందరం కూడా నివాళులు అర్పిస్తూనే, గౌరవాన్ని ప్రకటిస్తూనే, అంబేద్కర్ పొందుపరిచినటువంటి ఆర్టికల్ మూడు ప్రకారంగానే బలిసినోడు బక్కోడు ఏర్పడాలనుకున్నప్పుడు బలిసినోడు ఒప్పుకుంటేనే ఏర్పడాలనేటువంటి కానూను తిరగరాసి ఆయన బక్కోడు ఎప్పుడు ఏర్పడదామంటే అప్పుడు ఏర్పడాల్సిందే అని కానూను రాసింది అంబేద్కర్. అదే ఆర్టికల్ త్రీ. ఆర్టికల్ త్రీ అంటే అదే లీగల్ పరిభాషలో ఉన్నదాన్ని నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. ఈ ఆర్టికల్ త్రీ కనుక ఆయన అంబేద్కర్ గారు కనుక రాసి ఉండకపోతే, కొంచెం అది అటు ఇటు కనుక ఉండింటే ఇంకో వందేళ్ళైనా ఆంధ్రోళ్ళు మనకు తెలంగాణ రాకుండా అడ్డం పడుతుంది. అప్పటిదాకా ఈడ తెలంగాణలో ఉన్న సన్నాసులు ఆయా పార్టీలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ సంకనాకుంటూనే ఉంటుండ్రు. ఇది మనం గ్రహించాలి. స్వతంత్రంలో డెబ్బై ఏడేళ్ళు, డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్రంలో డెబ్బై ఐదేళ్ల రాజ్యాంగం అమల్లో ఉన్న ఈ టైంలో కూడా మా చీరలు కట్టుకొని వచ్చి ఓట్లు వేయండి అని అడగడానికి కాంగ్రెస్ పార్టీకి సిగ్గుండాలి ఈ దేశంలో. అవునా కాదు? నువ్వు పండగకు తోఫా ఇస్తున్నావు, సంతోషం. అది కేసీఆర్ ఇచ్చిండు ఆడబిడ్డలకు దసరా పండగ కానుక, ఆడపిల్లలకు మేము చీర పెడతాం కాబట్టి సాంప్రదాయంగా ఇచ్చినాం మనం. కానీ కాంగ్రెస్ ఏం చేస్తుంది? ఓ శాశ్వత పేదరికానికి చిరునామాగా ఇందిరమ్మ పేర్లు వాడుతున్నారు. ఇవాళ ఇన్నేళ్ల స్వతంత్రం తర్వాత కూడా ఈ దేశంలో పేదల పేరు తీసుకొని పేదలకి ఇది మేము చేస్తున్నాం అన్న దానికి మీరు ఇందిరాగాంధీ పేరు వాడుతున్నట్టే ఈ పేదరికాన్ని చాలా భద్రంగా ఈ దేశంలో కాపాడినటువంటి దరిద్ర పార్టీ కాంగ్రెస్ పార్టీ.